అభివృద్ధి సంక్షేమ పథకాలను సమపాలనలో ముందుకు తీసుకెళ్తూ రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్న నాయకులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు అని, ఆ ఘనత ఆయనకే దక్కుతుందని సూళ్లూరుపేట శాసనసభ్యులు నెలవల విజయశ్రీ అన్నారు. సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంకు నియోజకవర్గం పరిధిలోని కురుకొండ గ్రామంలో నాయకులు డాక్టర్ అంకయ్య ఆధ్వర్యంలో తొలిసారి శ్రీకారం చుట్టి నిర్వహించారు. అనంతరం మనమాల గ్రామంలో దువ్వూరు శ్రీనివాసులరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తయిన సందర్భంగా ఇప్పటి వరకు ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం, నాయకులు గున్నం రెడ్డి, మధుసూదన్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు విజయ్ కుమార్ నాయుడు, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
4 నెలల వ్యవధిలో ఒక్కొక్క సిలిండర్ని మనం బుక్ చేసుకుంటే మన ఇంటికి ఉచితంగానే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు అందుతున్నాయి. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఇస్తానని కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే మనం నియోజకవర్గాల్లో 6 నెలలకు ఒకసారి మనం జాబ్ మేళాని కండక్ట్ చేసి నిరుద్యోగులు ఎంతమంది మోడీ గారు కూడా వచ్చి దాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ అది ఎలాంటి కార్యక్రమం మొదలుపెట్టినా మనం ముందుగా ఓజిలి మండలంలో కురుగుండ్ల గ్రామం నుంచే మొదలు పెట్టడం మనకు ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి ఇవాళ మంచి కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి గారు చేసిన మంచి పనుల్ని మనము ప్రజల్లోకి తీసుకెళ్తున్న మంచి కార్యక్రమాన్ని కూడా ఇవాళ ఓజిలి మండలంలో కురుగుండ్ల గ్రామం నుంచి కూడా మొదలుపెట్టడం జరిగింది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే మనకు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాల కోసం మొట్టమొదటిసారిగా డిఎస్సి మీద సంతకం 90% బెడ్ రిడన్ వాళ్ళకు కూడా 15,000 వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాగా పెన్షన్లు మనకు గత ప్రభుత్వంలో ఇచ్చేదానికంటే కూడా రెండింతలు ఎక్కువ చేసి ప్రతి పేదవాడికి అండగా నిలబడుతున్న మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే గత ప్రభుత్వం వాళ్ళు మన ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లు అన్నీ కూడా కూల్చేసి అలాగే వాటన్నిటి కూడా మూత వేసిన పరిస్థితులు మనం గత 5 సంవత్సరాలుగా చూసాం. కానీ ఇప్పుడు 13,000 చొప్పున ప్రతి బిడ్డకి మనం తల్లి అకౌంట్లో వేస్తున్నాం. ఇలా ఒకరికి కాకుండా ఒక బిడ్డనే చదివించుకుంటే మిగిలిన బిడ్డలకి తల్లుల మీద భారం పడకుండా ఈరోజు మనం అందరి బిడ్డల్ని చదివించడానికి మన ముఖ్య